హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి.
హాయ్.
kethireddyvlogs, మీ కవిత. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. వాక్కాయలతో రోటి పచ్చడి అండి. మనము వాక్కాయలతో నిలువ పచ్చడి అండ్ పులిహోర పప్పు చేసాం కదా, ఇప్పుడు రోటి పచ్చడి అండి. తను స్వప్న అండి.
హాయ్.
ఈ గార్డెన్ వీళ్ళ రిలేటివ్స్ వాళ్ళదండి, వీళ్ళది కూడా కాదు, వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ వాళ్ళది ఈ గార్డెన్. ఈ చెట్లు ఇవన్నీ కూడా వీళ్ళు పెట్టుకున్నారు. మా ఫ్రెండ్ మహేశ్వర్ వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి దీన్ని పెట్టుకుంటారు ఈ గార్డెన్ లో. ఓకే అండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. తన పేరైతే స్వప్న అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్వప్న.
ఇవి వాక్కాయలు అండి.
ఓకే,
ఇవి మామూలుగా ఈ సీజన్లో దొరుకుతుంటాయి.
అవును
ఇవి సి విటమిన్ కూడా చాలా ఉంటుంది అనమాట.
అవును.
మనం మంచిగా ఉంటుంది. ఇవి కావాల్సిన వాక్కాయలు వాటి పావు కిలో ఉంటాయి.
ఇవి ఎన్ని పావు కేజీ ఉంటాయా? ఓకే, ఇవి తను చెట్టువి తెచ్చిందంటండి. ఇక్కడ వెనక ఒక ఇంట్లో చెట్టు ఉంది, ఆ చెట్టుకి కోసుకొని వచ్చిందంట. ఇవి ఆర్గానిక్, మనం ఇది ఎరువు వేసినవి కావు, కెమికల్ గిట్లా. ఇది ప్యూర్, మనకి ఎలాంటి మందు లేకుండా పండిన వాక్కాయ అండి. ఓకే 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 ఓకే
కావాల్సినవి పచ్చిమిర్చి, నువ్వులు, ఎల్లిపాయలు, జీలకర్ర, పసుపు, దొడ్డుప్పు, ఇంగువ, శనగపప్పు పోపుకి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి పోపుకి, ఆయిల్.
ఓకే. ఎండుమిర్చి, ఆయిల్. ఓకే,
మనం ఫస్ట్ కొంచెం గోలించుకోవడానికి ఒక ఆయిల్ ఒక స్పూన్, ఒక స్పూన్ చాలు.
ఆయిల్. ఓకే
దీంట్లో కొంచెం మనం జీలకర్ర వేసేసుకొని
ఓకే
పచ్చిమిర్చి తుంపేసుకుందాం, ఎందుకంటే తొందరగా వేగుతాయి.
ఓకే ఓకే. మనకి ఎక్కువ ఈ సీజన్ లోనే దొరుకుతాయి. మళ్ళీ 1 ఇయర్ దాకా వెయిట్ చేయాలి ఇవి తినాలి అంటే. ఈ సీజన్ అనే రోజులు మంచి, మనం ఇవి తింటే చాలా మంచిది మనకి. ఇది సి విటమిన్ ఉంటది కాబట్టి
కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువనే పడతాయి.
ఎక్కువ పడు. ఓకే, ఇది మనం పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిర్చితో కూడా వేసుకోవచ్చు అండి.
ఎండుమిర్చితో కూడా వేసుకోవచ్చు. ఇవి కట్ చేసుకొని మనం గింజలు తీసుకోవాలి.
దీంట్లోనే వేసుకోవాలా? అది బంద్ చేసి.
ఇవి గోలిచ్చి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ వాటిని మనం గోలించుకోవాలి.
ఓకే,
మన ఇష్టం. కొంచెం కరివేపాకు కూడా ఇందులో వేసుకుంటే పిల్లలు
అవును, నేను కూడా వేస్తాను కంపల్సరీ.
ఇట్లా తీసేయకుండా కూడా మిక్సీకి వేసేసుకుంటుంటాం, దంచుకుంటే కాబట్టి బాగుంటుంది.
ఓకే,
ఒక రెండు
ఇవి కట్ చేస్తుందాం మనం. వేసేసి.
ఇవి అయిపోయింది.
ఓకే ఓకే అండి, రోట్లో వేసుకుందాం మనం. రోటి పచ్చడి కదా ఇది, రోట్లో వేసి దంచుదాం మనం.
ఇవి గోళీ చేసుకుందాం మళ్ళీ మనం.
ఆ కల్మికల్ వాక్కలు మనం ఏం చేసామంటే మధ్య కట్ చేసామండి, గింజలు కూడా తీసేసాము మనము.
గింజలు కూడా తీసి
దీనికి ఈ కారంకి అవి సరిపోతాయండి.
వేగాలి. దీంట్లో కొంచెం తొందరగా గోలడానికి కొంచెం మనం ఉప్పు వేసుకున్నాం.
ఆల్రెడీ మంచి మెదిగిందండి. ఎల్లిపాయలు వేస్తున్నాను నేను దీంట్లో.
ఉల్లిపాయలు వేసేసి
నువ్వుల పొడి కూడా నేను చేసి పెట్టిందే ఉందంట అండి తన దగ్గర, అదే వేసుకుందాం ఇప్పుడు మనం కొంచెం. మనం దీంట్లో పల్లీలు కూడా, పల్లి పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి కావాలి అంటే కూడా.
పల్లీలు వేసి పల్లీల పొడి వేసుకోవచ్చు, నువ్వుల పొడి,
అది నువ్వుల పౌడర్, పల్లి పౌడర్. ఉల్లిగడ్డలు అట్లా వేసుకుంటారా?
ఉల్లిగడ్డలు కూడా వేసుకో మధ్య మధ్యలో కొంచెం తినడానికి అప్పటికప్పుడు అట్లా ఇష్టం.
ఓకే, మనకిది మెత్తగా దంచుకుంటే అంతలోపు అది కూడా అయిపోతుందండి. వేసాను. నువ్వుల పౌడర్ వేస్తున్నా అండి నేను.
నువ్వుల పొడి ఎంత బాగున్నాయి.
కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి. ఇప్పుడు పెట్టు మూత. కొంచెం బయట గార్డెన్ కదా, గాలి వస్తుంది మంచిగా మనకి. ఒక 1 మినిట్ లో అయిపోతుంది.
కొంచెం గోల్.
ఓకే అండి, స్టవ్ బంద్ చేసినామండి.
ఓకే, గోలిని
మనం ఈ వాక్కాయలు కూడా వేసేసుకుందాం. వేసేసి
వాకాయలు
వాక్కాయలు వేసినండి. మనం ఇంకా దంచుకోవడమే ఇలా.
కొంచెం ఉప్పు వేద్దాం.
వేసిన ఆల్రెడీ వేసిన, ఉప్పు పసుపు వేసేసిన.
అదే పోపు పెట్టేసుకుందాం.
నూరుతుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, ఎప్పుడు తినాలన్నట్టే ఉంది నిజంగా. పులుపు కదా మనకి అట్లా
మంచిగా దీంతో మనం పులిహోర చేసుకోవచ్చు.
అనిపిస్తుంది. అవును, ఆల్రెడీ మనం వీడియోస్ పెట్టినాం, పులిహోర, పప్పు, నిల్వ పచ్చడి చేసాం.
ఇప్పుడు
ఈ రోటి పచ్చడి ఒక్కటి చేయలేము మేము.
అదే ఒక 2-3 రోజులైనా మంచిగా ఉంటుంది. ఓకే,
ఓకే అండి, మెత్తగా దంచుకుని ఉంటే అయిపోతుంది. ఇంకా మనం పోపు పెట్టుకోవడమే దీన్ని. తను మగ్గం వర్క్ చేస్తుందండి. Online sari business, 1 gram gold, Tupperware ఇవన్నీ సేల్ చేస్తుందండి. తను వాళ్ళ హౌస్ వచ్చేసి ఇక్కడ బాలాజీ కాలనీ అండి, హైదరాబాద్ రోడ్ లో.
చెప్పాలా?
వేసే జీలకర్ర,
ఆయిల్ వేసేసిన, జీలకర్ర,
ఓకే, ఎండుమిర్చి, శనగపప్పు,
ఎండుమిర్చి, కొంచెం మంచిది చాలు.
చాలు.
కొంచెం శనగపప్పు,
ఓకే,
కొంచెం ఇంగువ తర్వాత వేసుకుందాం. కరివేపాకు.
ఇంగువ, కరివేపాకు. బాబు కదా ఒక్కడ?
బాబు ఒక్కడే.
ఏం చదువుతున్నాడు?
ఇంజనీరింగ్ కంప్లీట్, ఎంఎస్ కోసం యూఎస్కి వెళ్ళింది ఇక.
వెళ్ళిండు ఐఎస్కి? ఏ ప్లేస్?
ఫ్లోరిడా.
Florida. Okay.
ఒక ఫస్ట్ ఇయర్ కూడా అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్.
గాలి వస్తుంది కదా స్టవ్. ఇంగు కూడా వేసి పెద్దనే ఉంది.
కొంచెం వేసి
వేసి ఇంగువ సరిపోద్ది మనకు.
ఇంగువ.
మెయిన్ ఇట్లా పులుపు పచ్చళ్ళకి ఇంగువ ఉంటేనే డైజెషన్ అయితే ఫ్లేవర్ కూడా బాగుంటది.
డైజెషన్ మంచి మంచిగా
ఓకే అండి, ఇది తీసి దాంట్లో వేసుకుంటే అయిపోతుంది పచ్చడి.
చేయటం. ఓకేనా?
ఈ రోల్ది దాంట్లోదే మనకి టేస్ట్ ఎక్కువ ఉంటది,
టేస్ట్ మిక్సీ కంటే, మిక్సీలో కంటే కూడా రోట్లో టేస్ట్ బాగుంటుంది ఏ పచ్చడి అయినా.
రోట్లోనే బాగుంటది. ఓకే అండి, చట్నీ పోపు పెట్టేసినాం మనము, అయిపోయింది. మనం ఇప్పుడు ఇది టేస్ట్ చేద్దామండి.
ఎండుమిర్చి, ఎండుమిరపకాయ ఇంకా టేస్ట్ చూడు, రైస్లకు బాగుంటుంది.
ఓకే
రొట్టె కూడా తినొచ్చు మనం.
ఓకే అండి, టేస్ట్ చేద్దాము.
టేస్ట్
ఇది కల్మకాయ పీస్ కూడా వచ్చింది నాకు మంచిగా.
ఓకే అండి, మనం ఇందులో నువ్వుల పొడి అవన్నీ వేసాం కదా, ఫ్లేవర్ మనకి అర్థమవుతుంది. చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా టేస్ట్ చేయండి.
సరిపోయిందండి.
అన్నీ సరిపోయిన ఉప్పు కారం. ఓకే అండి, thank you, bye bye అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.
Bye.